చప్పిడి పరుగులు కోడిగుడ్లు కూర, అదేనండి ఎండు చేపలు కోడిగుడ్లు ఇగురు ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ఇలా ట్రై చేయండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయిలో ఆయిల్ హీట్ చేసి దీనిలో ఒక పెద్ద కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈలోపు వేరొక గిన్నెలో వేడి నీళ్ళు తీసుకుని దీనిలో చప్పిడి పరుగులను వేసుకుని ఒక 2 నిమిషాల పాటు అలా పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి కొద్దిగా కరివేపాకు, ఒక కప్పు టమాటాలు వేసి ఫ్రై చేసిన తర్వాత పసుపు, ఉప్పు, కారం కూడా వేసుకుని మరొక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా 2 నిమిషాల పాటు వేయించిన తర్వాత దీనిలోకి ఒక పెద్ద గ్లాస్ వాటర్ వేసుకుని దీన్ని ఉడకనివ్వాలండి. ఈ చప్పిడి పరుగుల పైన ఉన్న స్కిన్ అంతా కూడా ఈ విధంగా తీసేసి శుభ్రంగా 2-3 సార్లు కడిగి దీనిలో వేసుకోవాలండి. శుభ్రం చేసిన చప్పిడి పరుగులు, ఉడికించిన కోడిగుడ్లు కూడా వేసుకుని మరొక 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో కూరని బాగా ఉడకనివ్వాలి. ఇలా కూర బాగా ఉడికిన తర్వాత ఫైనల్గా సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడం అండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Spicy Home Food ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.